ఆ విధంగా నేను కోరుకుంటా ఉన్నాను అలాంటి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా నాకు అవకాశాలు ఇచ్చిన ఈ మొత్తం ఈ బుక్ ఫెయిర్ అంటే చిరిగిన అయినా తొడితో కానీ ఒక మంచి పుస్తకం పంతులు గారు చొక్కా చినిగిపోయిన పర్లేదు కానీ మంచి పుస్తకం ఉండదు అలాగే నేను మనకి పుస్తకాలు లేకుండా నేను రోడ్డు మీదకి బయట నేను చాలాసార్లు వెళ్ళినప్పుడు నాకు భయం వచ్చేసి పుస్తకాలు పక్కన లేకపోతే ఏదో కోల్పోయినట్టు నేను కోట్లు వదిలేసుకున్నాను కోట్లు డబ్బులు ఇవ్వలేదు నాకు కోట్లు పోగొట్టుకున్నాను కోట్లు ఇచ్చేసాను కానీ పుస్తకాలు నా పక్కన ఉన్నంత కావాలి నాకు ఎప్పటిలా ఉంటుందంటే నన్ను ఒక అంగరక్షకుల్లో కాపాడుతుంది ఎంత ధైర్యం ఉంటుందంటే నా జీవితంలో మొట్టమొదటిసారి మా గారిని అడిగేవాడిని నాకు కొంచెం అంటే నాకు పాకెట్ మనీ కావాలని నాకు పెద్ద వేరే అలవాటు లేదు ఓకే పుస్తకాలు చదవడం అన్నవాడు ఆ పుస్తకాల కోసం వెళ్ళి మో ఏదో అడిగితే కూర్చోబెట్టి ఏదో డబ్బులు ఇచ్చింది ఆ డబ్బులు చూడడం పరిగెత్తికి బుక్ షాప్కి వెళ్ళి బుక్స్ కొనుక్కొని అవన్నీ కలెక్ట్ చేసుకున్నాడు చనిపోయాయి కాదు నాకున్న కోరిక చనిపోయే కాదు నేను చాలాసార్లు ఒక తొలి ప్రేమకి కొంత డబ్బు వచ్చింది ఎప్పుడు పుస్తకాలు చూసేవాడిని కానీ నేను కోరుకున్న దానికి లక్ష రూపాయలు మీరు ఊహించుకుంటే నా రెవ్యూరేషన్ పదిహేను లక్షలు అండి నేను లక్ష రూపాయలు పుస్తకం లక్షణ రెండు లక్షల పుస్తకాలు కొనుక్కున్నవాడిని అంటే వెళ్ళి పుస్తకాలు కొనుక్కు ఆ బుక్ షాప్లోకి వెళ్తే ఎంత అనిపించిందంటే నేను ఏదో ఒక మొత్తం ఒక ఒకళ్ళు ఒక బ్యాంక్ వాల్ట్లోకి వెళ్తే కొన్ని లక్షల కోట్లు కనిపిస్తే ఎలా ఉంటుందో నాకు లోపల చేతులు జేబులో డబ్బులు ఉన్నాయి ఎదురుగా పుస్తకాలు ఉన్నాయి ఒక్కొక్క పుస్తకాన్ని నాకు నచ్చిన పుస్తకం కొనుక్కొని రూమ్ లో పెట్టుకుని ఒక మూడు రోజులు ఇంత అది చూస్తా ఉన్నాను కొన్ని చదువుకుంటా ఉన్నాను మళ్ళీ ఆ పుస్తకం ఇస్తాను కక్కూడుతుంది ఇచ్చది వేయాలి వేయాలి అందుకే నేను అంటే ఒక జీవిత కాలంలో కాలు సగం చూపినట్టుగా పదివేల పుస్తకాలు చదవగలను మంచి పదివేల పుస్తకాలు చాలా బలంగా చదవాలి సంపూర్ణంగా ఆ పదివేల పుస్తకాలు ఎలా చదవాలి అనేది మనం ఒక స్ట్రాటజీతో నిర్ణయించుకోవాలి మరి ఇష్టాలు ఏంటి మన అయిష్టాలు ఏంటి ఏ పుస్తకం మనకు అవసరం ఏ పుస్తకం మనకు అనవసరం ఇవన్నీ పెట్టుకొని మీరు కూడా పుస్తక ప్రియులు కావాలి గొప్ప సాహితీ వేత్తల్ని గౌరవించే వ్యక్తులు కావాలి మీరు తెలుగు భాషని పరిరక్షించే మీరు సైనికులు కావాలి మనస్ఫూర్తిగా కోరుకుని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసి ఇక్కడికి వచ్చిన ఈ గుడి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకొని తెలుగు తల్లికి ధన్యవాదాలు తెలియ మా తెలుగు తల్లికి మళ్ళీ పోతండి తింటున్నప్పుడల్లా నేను మైమర్చిపోతాను అలాంటి తెలుగు తల్లికి తెలుగు మాతృభాష మనకి ఇచ్చిన తెలుగు తల్లికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ విజయకుమార్ గారికి ఇక్కడికి వచ్చిన ఈ నిర్వహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ ఇక్కడికి వచ్చిన అభిమానులందరికీ ఇక్కడికి వచ్చిన కూర్చొని అలాగే దీనికి అద్భుతమైన సహకారం అందించిన శ్రీ లక్ష్మీషా ఐఎస్ గారు కలెక్టర్ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ ఎన్టీఆర్ జిల్లా వారికి అలాగే ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారికి కమిషనర్ ఆఫ్ పోలీస్ ఎన్టీఆర్ జిల్లా సో ఇక్కడ ఉన్నటువంటి రెండు వందల తొంభై నాలుగు స్టాల్స్ బుక్స్ ఆల్ ఆర్గనైజర్